పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలం పొన్నాడ దళిత సోదరుల కాలనీలో జనసేన పార్టీ తరపున పిఎస్ఎన్ మూర్తి టీం మహిళలకు క్రిస్మస్ కానుకగా బియ్యం, కూరగాయలు ఇవ్వడం జరిగింది. జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడుతున్న పిఎస్ఎన్ మూర్తి టీంకి మా అభినందనలు. పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా జనసేన టీడీపీ ఉంది అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నామని పిఎస్ఎన్ మూర్తి టీం తెలియజేశారు. జనసేన టీడీపీ కూటమితో పిఠాపురం నియోజకవర్గం అత్యంత మెజారిటీతో విజయం సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు మూర్తి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వడ్డిరాజు, శీలం యేసుబాబు, జనసేన నాయకులు నల్లి అప్పాజీ, నల్లి చిన్నబాబు, నల్లి నాగార్జున, వడ్డి మున్నా, పిండి శ్రీనివాస్, పెంకె జగదీష్, కోలా దుర్గాదేవి, పబ్బిరెడ్డి ప్రసాద్, పెద్దిరెడ్ల భీమేశ్వరరావు, నామా శ్రీకాంత్ మరియు పిఎస్ఎన్ మూర్తి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నిర్మించిన సేన జనసేన, జనసేన.
చేతి పైకి సరే.